ఈరోజైతే నేను మనం చిన్నప్పుడు ఆడుకున్నటువంటి ఒక ఆటతో మీ ముందుకు వస్తున్నాను. చిన్నునికి ఈ గేమ్ నచ్చిందా? ఇంతకుముందు ఆడినామా మనము?
ఉమ్, ఆడినాం.
అవేంటంటే చింతగింజలతో ఆడడం అనమాట గేము. చాలా బాగుంటుంది అసలు గేము. మీలో ఎంతమంది మనం చిన్న మీరు చిన్నగా ఉన్నప్పుడు ఆడారు కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఏంటంటే మేమైతే ఈసారి అన్నీ మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడినటువంటి ఆటలు అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నాను. అంతకుముందు అష్టాచమ్మ, తర్వాత వచ్చేసి పులి మేక, తర్వాత వచ్చేసి ఓనగుంటలు, చెస్సు, ఇలా రకరకాల ఆటలతో అయితే మీ ముందుకు వచ్చాను కదా. ఈరోజు ఏంటంటే చింతగింజలు ఊపే ఆట అనమాట. ఇక కిందికి కూర్చుంటే మంచిగా వస్తుందేమో అక్కడ, ఓకేనా?
వద్దు,
ఏంటంటే ఇలా చింతగింజలు మొత్తం అంతా ఒక కుప్ప అంతా దగ్గరికి పెట్టేసుకోవాలి. బయటికి సపరేట్ ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి మళ్ళీ ఇలా లోపలికి వేసేసుకోవాలి.
నువ్వు ఊదుతావా?
ఫస్ట్ నువ్వే
నాలుగు అన్నీ నువ్వు.
అయిపోయింది, ఇప్పుడు నేను నేను అయిపోయింది ఇప్పుడు నేను. ఇదిగోండి, ఇదేంటి మన ఎనర్జీకి ఏంది ఇంతకుముందు మనం ఆడిన గేమ్స్ అన్ని మనం మెదడుకు మేత, కానీ ఇక్కడ మనకి మన స్ట్రాంగ్నెస్కి వేట అనమాట.
నేను తీయలే కదా, నేను ఇట్లా ముందరకు జరగాలి. నేను సరే ఫస్ట్ నువ్వు
ఆగాగు ఆగు, నెక్స్ట్ ఆడేటప్పుడు నువ్వు ఇక్కడ కూర్చుంటావు, ఎందుకంటే అక్కడ కూర్చుంటే ఊపడానికి రాదు. అందుకే నేను ఆ స్టూల్ ఒకటి తెచ్చా, ఇది తీసుకొచ్చాను. నువ్వు ఇక్కడ స్టూల్ పైన కూర్చోలేకపోతే.
అప్పుడు ఇట్లా రిలాక్స్గా ఉండే అప్పుడు
ఇవి ఏంటంటే మనము మధ్యలో ఊపొద్దు, ఒక సైడ్ కార్నర్ అని చూసుకొని ఊపుకోవాలన్నమాట, అప్పుడు వస్తుంది. అయ్యో,
నేను అందుకని సైడ్ కుప్పలే.
అయితే ఒక్క నిమిషము, మనం ఇది మధ్యలో కన్నా అన్నాం అనుకున్న ఒక సైడ్కి ఊపినా అది అటు సైడ్కి వెళ్ళిపోతాయి. మనకు స్పేస్ లేదు కాబట్టి అసలుకి చిన్నప్పుడు అయితే మనం కింద కూర్చొని ఆడేవాళ్ళము. నాకు వీడియోకి క్లారిటీ రాదు కింద కూర్చుంటే అనేసి ఇలా టీపై పైన పెట్టేసుకున్నాను. హైట్ ఏమో సెట్ అవ్వదని చేతి
మళ్ళీ అటు సైడ్ ఎక్కువ అవుతుంది.
గిటు ఊపుతా.
చూసిన నేను చేతి పెట్టకపోతే ఇటే పడుతుంది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు.
ఈ గేమ్ ఏంటంటే మనకి ఎన్ని గింజలు వచ్చాయనేది కాదు కౌంటింగు,
కదలకుండా
కదలకుండా ఎంతవరకు తీస్తే అవి మనవి. అందుకని ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఏవైతే సపరేట్గా ఉన్నాయో అవి ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి.
నేను ఆడేటప్పుడు నేను నాది మళ్ళీ ఒప్పుకొని చేయాలి.
మళ్ళీ మొత్తం అంతా ఒక దగ్గర కనేసుకొని చేయాలి. ఇది పేషెన్సీకి పరీక్ష, మన దగ్గర ఉన్నటువంటి స్టామినాకి పరీక్ష అనమాట. మిగిలిన గేమ్స్ అన్నీ మన మెదడుకు మేత, కానీ ఇవి మన ఓపిక ఎంత ఉంది, మనిషికి పేషెన్సీ ఎంత ఉంది, మన దగ్గర ఎంత స్టామినా ఉంది అనేటువంటి దాన్ని బట్టి.
స్టామినా ఎందుకు దీనికి?
ఎనర్జీనే కాదా కావాల్సింది.
నేను ఇట్లా అని పెట్టు అప్పుడు రాదు.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు కూర్చో. ఇక్కడ ఏంటంటే తర్వాత అవన్నీ తీసేసాక ఇలా చూసుకోవాలన్నమాట. ఎక్కడెక్కడైనా ఒకదానికి ఒకటి ఆగి ఊపు జరపకు, దేనికి దేనికి టచ్ అవ్వకుండా ఉందో చూసి తీసుకోవాలి. ఏదైనా కానీ గేమ్ ఆడేటప్పుడు ఇంకొకరు చూస్తున్నారా లేదా అని కాకుండా మన నిజాయితీ పైన మనం పనిచేసుకోవాలి. ఇదిగోండి, సపరేట్ సపరేట్ ఉన్న వాటిని కూడా స్లోగా తీస్తేనే వస్తాయి. లేదు అంటే
ఇది తీయచ్చు, గ్యాప్ ఉంది. అంతే అయిపోయింది.
ఆగు, ఇంకుంటే నాన్న
కదిలింది, కదిలించింది.
ఆగవే. స్టూల్, అబ్బో స్టూలు ఇవన్నీ సపరేటే ఉన్నాయి, అంటే అక్కడికి వెళ్ళి తీయడం వస్తలేదని ఇటు వచ్చా అనమాట.
అయిపోయింది. ఇంకా గేమ్.
ఆగురే, ఇంకా మస్తు వస్తాయి,
ఎన్ని వస్తాయి?
చూద్దాం ఎన్ని వస్తాయి అన్ని.
ఈడొస్తుంది, ఈడొస్తుంది.
వెయిట్ చెయ్యి, వెయిట్ చెయ్యు, ఆగువే నువ్వు. నేను అక్కడికి వచ్చినప్పుడు తీస్తా. ఫస్ట్ మనం అన్ని సైడ్లకి వెళ్ళి మనకి ఏమైనా వస్తాయా, సపరేట్ ఉన్నాయా, అంటుకోకుండా అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. Check with me, check meet. నువ్వేం చేస్తున్నావు అబ్బా?
ఏం లే,
దగ్గరకు ఉన్న వాటిని దూరం ఉన్న వాటిని దగ్గర ఊపుతున్నావా? అదేనా? ఊప దూకితే మళ్ళీ నాకు దగ్గర దూరం వచ్చినా నేను తీసేసుకుంటా మళ్ళీ.
నువ్వు ఊపుతున్నావు ఉఫ్ అని నాకు సౌండ్ వినిపించింది.
చీ, నేను అట్లా పని చేయను నాన్న. మూతి వలుగుతే చిన్నమ్మ.
కదిలి కదిలి ఇది
ఏ గాలి ఇగో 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 గాలి గోపుతుంది.
అని ఇట్లా ఇట్లా అంటే చీటింగ్,
నేను అనలేదు నాన్న, గాలికి టచ్ అవుతుంది, దానికి ఏం చేయాలి మనం?
నువ్వు చీటింగ్.
అక్కి నేను చీటింగ్ అసలు చేయను నాన్న.
అది కదిలిన వీడియోలో జూమ్ చేసుకొని చూడొచ్చు.
ఏ పోయి చూసుకోపో, తెలుస్తుంది.
బంద్ చేసి చూస్తా
వీడియో అయిపోయినాక చూసుకో. ఇంకా లాస్ట్ లాస్ట్ మూమెంట్లోకి వచ్చేసరికి చాలా క్రూషియల్. అక్కి నువ్వు టచ్ చేయకు నాన్న.
నేను కళ్ళకి
ఇక్కడ మనం తీసేటప్పుడైనా ఒకదానిపైన ఒకటి లేకుండా ఉండాలి. అలాంటివి స్లోగా తీస్తే వస్తాయి, కొంచెం గ్యాప్ ఉంటే వస్తాయి. చూసారా, ఒక్కొక్క నీటి బిందువుతోనే మనకు ఒక సముద్రం తయారవుతుంది కదా. అలానే ఇక్కడ మనకు ఉన్నటువంటి పేషెన్సీని బట్టి ఎంత స్లోగా తీస్తే అంత ఎక్కువగా వస్తూనే ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి పేషెన్స్, మన దగ్గర ఉన్నటువంటి పేషెన్సీకి పరీక్ష అంతే. చూస్తున్నా నాన్న, అక్కడ అంటుకుంటే అసలు ముట్టని ముట్టని గుర్తుపెట్టుకో. ఒకటే వేలుతో తీయాలి, గుర్తుపెట్టుకోండి. వేలు ఒకదానికి ఒకటి అంటుకొని ఉండదు, మన వేలు ఒకటే వేలు ఉండాలి. Tick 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 అని. చూసారా ఎన్ని తీస్తా ఉన్నాను. ఇంత ఓపికతో నువ్వు తీయవు కదా.
చూస్తా.
గింత లాస్ట్ వరకు దూ దగ్గర దగ్గర అంటుకొని ఉన్నవి.
నువ్వు అట్లా ఊపుతున్నావు ఒకటే నేను మొత్తం ఊపుతా.
అక్కి నువ్వు
కదిలిందా?
ఇటు
నాకు నచ్చిన ఏరియాలో ఊపుతా.
అంటే కింద వరకు నువ్వు ఒప్పుకోని అంతే.
అంతగా లే.
నువ్వు ఎప్పుడైనా మధ్యలో ఊపొద్దని ఫస్ట్ చెప్పా గేమ్. అయితే ఈ కార్నర్ ఊపుతావా అటు కార్నర్ ఊపుతావు, నీకు ఏది కంఫర్ట్ ఉంటుంది?
ఇట్లా.
నీకు అటు కంఫర్ట్ ఉందంటే ఇటు జరుపుతాను కొంచెం, అటు ఊపేసుకో, అటు
ఇది జరగదు.
అట్లా మన కంఫర్ట్ జోన్ని చూసుకొని మనం పెట్టేసుకోవాలి. చూసావా అట్లా ఊపాలి. మధ్యలో ఊపుతాం చూడు, అవి ఎక్కువ ఉంటాయి కదా ఒక్క దగ్గరే, అప్పుడు ఏడిపోతే పొమ్మన్నా పోవు కదా.
గిదేనా డబ్బా?
ఈ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకొక గేమ్ ఆడదాం అనుకుంటున్నాము. అది మరొక వింత గేమ్. మీరు అది ఎప్పుడు ఆడుంటారో ఆడుంటారో నాకు ఇంతకుముందు ఒక ఐడియా వచ్చిందనమాట. ఏంటి అంటే నేను అసలు వీడియో ఆన్ చేసి ఉన్నా, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మెల్లె తీయు, అట్లా మొత్తం ఒక్కసారి కుప్ప తీయకు, ఒకటి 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 తీయాలి. నిన్న అట్లా అయింది, వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయలేదన్నమాట. అందుకనే మమ్మీ ఓపికతో చేయాలి. ఫ్రెండ్స్ మీలో ఎంతమంది గుర్తుకుంది? నేను నిన్ను చూస్తున్నాను వీడియో ద్వారా, నో టెన్షన్. నువ్వు కదిలినా కానీ నేను నిన్ను పట్టేస్తాను. ఏంటంటే పిల్లలకి మెయిన్ ఇలాంటి గేమ్స్ ఆడిపియాలి. ఊరికే మా వాడికి తిరిగి పొద్దున్నే బాగా బోర్ వస్తుంది, ఎందుకంటే పొద్దున్న లేచిన ఇంట్లో నెట్ వస్తలేదు, నెట్ వస్తేనే టీవీ నడుస్తుంది, నెట్ వస్తలే పాపం. కాసేపు వాళ్ళ నాన్న ఫోన్ చూశాడు, కాసేపు నా ఫోన్ చూశాడు. నాకు కూడా పొద్దున్నుండి వీడియో అప్డేట్ చేయడానికి చాలా కష్టమైందనమాట. వైఫై వైఫై రాకపోయేసరికి హాట్స్పాట్ ఆన్ చేసుకుని వాళ్ళ నాన్న దాంట్లోకి అప్పుడు అప్డేట్ చేసాము. పాపం టీవీకి బోర్ వచ్చేసింది. అందుకే అప్పుడప్పుడు ఇట్లాంటి గేమ్స్ ఆడిపించామనుకోండి, కాసేపు అయినా టీవీకి దూరం, కాసేపైనా ఇలాంటి మంచిగా ఆటలు ఆడతారు. ఇప్పుడు ఇక క్రూషియల్ టైం, ఇప్పటి నుండి అబ్జర్వేషన్ స్టార్ట్ now. మీలో ఎంతమందికి గేమ్ నచ్చింది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. చిన్నగా ఉన్నప్పుడైతే మస్తు కొట్టుకుంటూ ఆడుకునే వాళ్ళు. మే నువ్వు చీటింగ్ చేసినావు, నువ్వు చీటింగ్ చేసినావు అని గేమ్లో చిన్నప్పటి గురించి ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు చీటింగ్ చేస్తే నీకు కూడా తోలు వలుగుతుంది. ఎండాకాలం వస్తే చింతపండు కొట్టేసినప్పుడు గింజలు వస్తే ఆ గింజలతో గిదే గేమ్ ఆడుకునే వాళ్ళం. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఈ గేమ్ ఆడిందో చెప్పండి.
చింతపండు కొట్టిండ్రా మీరు చిన్నగా ఉన్నప్పుడు? మేమైతే చింతపండు బాగా కొట్టేవాళ్ళం, మాకు ఉంటుండే చింతపండు. కదిలింది అది ఇచ్చేయాలి.
సరే,
అక్కి కదిలినప్పుడు వచ్చింది ఇచ్చేసేయాలి.
నాకు తక్కువనే ఉన్నాయి.
ఇచ్చే తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా సంబంధం లేదు, ఇచ్చి. Rule is rule, rule for all. నువ్వైనా నేనైనా ఒకటే.
సరే ఆగు. నా నాదొకటి కింద పడ్డది, అది ఇచ్చేస్తా.
నీ దాంట్లోకి వెళ్ళి ఇచ్చేసి ఇప్పుడు దానికోసం కిందికి వంగాల, టైం వేస్ట్ ఎందుకు?
ఎస్,
చూసారా ఇట్లుంటుంది అనమాట మనుషులతో పరిస్థితి.
పట్టు.
ఏడికబ్బా మళ్ళా
నేను అది వెతుక్కుంటా.
ఫోన్లే చిన్న మంచి కూర్చో.
దేవుడా,
అక్కి కౌంటింగ్లో నీకు ఒకటి ఎక్స్ట్రా ఇచ్చేవచ్చు.
కనిపించింది.
మనకు తక్కువ వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
మళ్ళా పడ్డి
ఇక్కడ చూసారా అన్నీ మంచి సపరేట్ సపరేట్గా వచ్చాయి. అప్పుడు ఈజీగా ఉంటాయి ఇట్లా సపరేట్ సపరేట్ వస్తే. వచ్చింది అన్న ఊపుతో ఉన్నామనుకోండి అంతే.
అంటే ఆ? అరే
ఏందబ్బా దాన్ని మూతిలో పెట్టి కూడా పడుతుంది.
ఇంత వస్తున్నాయి.
అందుకే ఓ ఓపికతో ఆడాలని చెప్తా. టీపై ముందరకు కందిపోతుంది. ఊపద్దు నాన్న, ఊపితే నీ ఇష్టం, మళ్ళీ నీకు గ్యాప్ ఎక్కువ వస్తుంది. చిన్ను మూతట్లో పెట్టకు. బ్యాక్.
సరే బ్యాక్.
వీడియో ఆన్లో ఉంది, మర్చిపోయినావా? మీరు సమ్మర్ హాలిడేస్లలో ఏడికి పోయినరు? ఇక్కడే ఉన్నారా ఊరు వెళ్ళారా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.
మేమేడున్నాం?
మేము ఏడిపోతాం ఏడికో ఇల్లే ఇల్లే వైకుంఠం జాలారే కోనేరు ఏదో ఉంటుంది సామెత అలా అనమాట.
తగిలిందా?
కదిలి మనం కదిలినప్పుడు ఆ కదిలినప్పుడు వచ్చింది కూడా ఇచ్చేసేయాలి. ఒక్కటేసారి ఉఫ్ అనాలి అంతే. ఉఫ్ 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 కని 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 కాదు, నేను చూడు, నేను చూపిస్తా, నేను చూపిస్తా.
ఇట్లా అని వచ్చింది, ఆడొచ్చింది. ఆ నువ్వు ఎందుకు నువ్వు తీసుకో, నాకు వచ్చు నాకు వచ్చు.
నేనేం తీసుకున్నానా?
నువ్వు
ఒక్కొక్కటి తీయక నాన్న, ఇగో ఇట్లా అనేసుకో, ఇగో ఇట్లా అనేసి అన్న ఒక పక్కకు పెట్టేసి నేను తీసుకుంటాను నాన్న, అట్లా ఆడాలి.
సరే నువ్వు తీసుకోకు, మళ్ళీ
ఇవి తీసేసి ఇటు పెట్టేసి ఇవన్నీ నీ టైం వేస్ట్ దెబ్బ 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 నేను పెట్టేస్తుంది.
నువ్వు పెట్టేసేయాలి దీంట్లో
అక్కడ తీసేసిన అటే అనేసి. చేతి జాగ్రత్త,
గిడ తగులుతుంది.
నీ చేతి తగిలినా అవుట్ అయిందంటే గింజలు కదలడమే కానీ నీ చేతి గింజలు తగిలినా గేమ్ అవుట్. పిల్లలకు మనము గేమ్స్ నేర్పించేటప్పుడైతే చాలా స్ట్రిక్ట్గా నేర్పియాలి, అప్పుడే కాస్త నేర్చుకోగలుగుతారు. ఏ పోన్లే అనుకుంటే వాళ్ళు ఇంకింత ఎక్కువ నేర్చుకుంటారు చీటింగ్.
మా వాడికి ఎక్కువ వచ్చేటట్టుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే తర్వాత మళ్ళీ ఎవరి తక్కువ వాళ్ళని అవుట్ అని చెప్పేసి మళ్ళీ అవి దాంట్లో గేమ్లోకి వేసేస్తారు. అట్లే కదా నా ఆడేది మర్చిపోయింది నేను.
మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఆడతాం.
ఇప్పుడు ఇవి అయిపోయినాక మరి స్టార్టింగ్ నుండి ఎట్లా
అంటే ఇప్పుడు కౌంట్ చేయాలి. నా దగ్గర రెండు ఉన్నాయి, నీ దగ్గర రెండు ఉన్నాయి. నీ దగ్గర ఏంది, నా దగ్గర రెండు ఉన్నాయి అనుకో, ఇప్పుడు నా దగ్గర తక్కువ ఉన్నాయి అనుకో, నేను మొత్తం పెట్టేసేయాలి. నువ్వు ఏంది ఒక నెంబర్, ఇప్పుడు నా దగ్గర ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయి అనుకో, నీ దగ్గర నైంటీ ఉంటే నువ్వు కూడా ఫిఫ్టీ సెవెన్ పెట్టాలి.
క్యారంలానే. లంచ్ అయిందా ఫ్రెండ్స్? ఇప్పుడైతే టైం టూ థర్టీ అవుతుంది. ఇక్కడ ట్రై చేయి, వీటిలో ఏమైనా ఉన్నాయేమో చూసుకో. పక్కన ఏం టచ్ అవ్వకుండా ఉండాలి. ఇది వస్తాయి చూడు మధ్యలో, మధ్యలో వస్తే స్లోగా తీస్తే స్లోగా అదే డైరెక్షన్ లాగాలి. అది రా అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నప్పుడు ఇవన్నీ మనకి రావాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. తీ బాక్స్ నువ్వు.
ఇక్కడ తగులుతుందా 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 తగులుతుందా?
నేనేం తాగలని అన్నాను, నేను చేతు ఎక్కడ టచ్ అవ్వకుండా పని చేస్తాను కదా నీలాగా. నువ్వేం చేసావు పని చేసేటప్పుడు నీ చేతుని ఏదో ఒక సపోర్ట్ కావాలనుకుంటావు కదా, మమ్మీ సపోర్ట్ కావాలనుకోదు కదా. కాబట్టి మమ్మీకి తగలేదు, మమ్మీకి టెన్షన్ ఏం లేదు, చూసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఇదేంది మరి ఇంత
ఏ అవన్నీ నేను పెట్టుకున్నాను నాన్న నన్ను వచ్చేసి అక్కి ఊరికి దీన్ని తగలేయకు నాన్న, నాకు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది.
అన్నీ వచ్చేసినాయా? ఈసారి నువ్వే గెలిచేటట్టున్నావు. నేను కౌంట్ చేసుకుంటా అప్పటి వరకు.
ఒక్క రెండు నిమిషాలు ఆగు.
టూ
ఇవి ఏంటంటే మొత్తం అయిపోయేదాకా ఆడాలి గేమ్.
ఫోర్ ఫైవ్
నిజమేనా అన్న వచ్చేటట్టుని కొన్నాను మిగులుతేమో అనుకున్నాను కానీ నీ ముందు వచ్చే బాగానే ఉంది, మమ్మీకి మొత్తం వస్తుంది.
nine ten
చిన్ను అన్నీ నాయి.
eleven twelve thirteen
ఎన్ని? మూడు ఐదు ఐదు పది మూడు ఐదు
fourteen fifteen sixteen seventeen
పది.
eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two
ఇంకున్నాయా?
Forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine,
forty నైనా? చూద్దాము ఎవరికి ఎక్కువ వచ్చినాయో. ఇంకెవరికి ఎక్కువ వస్తే వాళ్ళు win అయినట్టు, మిగిలిన వాళ్ళు అవుట్ అయినట్టు.
fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, fifty one, fifty two, sixty three, sixty four, fifty five, sixty six, sixty seven, sixty eight, sixty nine, seventy, seventy one, seventy two, seventy three, seventy six, seventy six, seventy seven, seventy eight, seventy nine, eighty, eighty one, eighty two, eighty three, eighty four, eighty five, eighty six, eighty seven, eighty eight, eighty nine, ninety, ninety one, ninety two, ninety three, ninety four, ninety five, ninety six, ninety seven.
తర్వాత ఒకవేళ మళ్ళీ next round అలానే కంటిన్యూ చేయాలంటే ఇప్పుడు ఎవరికైతే తక్కువ వచ్చి వారిని బట్టి మిగిలిన వాళ్ళు same పెట్టి, ఇప్పుడు నాకు ఫిఫ్టీ వచ్చినాయి అనుకోండి, అఖిల్కి ఎయిట్ వచ్చినాయి అనుకోండి, ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టేసారి మిగిలిన థర్టీ అఖిల్ దగ్గర ఉంచుకుంటా అట్లా అనమాట. నేను ఏంటంటే పది పది కుప్ప పెట్టుకుంటున్నాను, అప్పుడు ఈజీగా ఉంటుంది.
నేను గెలిచేట్టున్నా. Ninety eight, ninety nine, hundred, one ten, eleven, one hundred and twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. ఎన్ని వచ్చినాయమ్మా?
చెప్తా. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, ఆగు సౌండ్, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద, చిన్ను ప్లీజ్ సౌండ్ వద్దు, వంద, వంద పది, వంద ఇరవై, వంద ముప్పై, వంద నలభై, వంద యాభై, వంద యాభై తొమ్మిది,
సరే, అంత ఇంగ్లీష్లో చెప్పు.
వన్ ఫిఫ్టీ నైన్.
అవునా?
నీకేం వచ్చినాయి? వన్ ట్వంటీనా?
One forty nine.
అంటే నీకు నాకు టెన్ ఎక్కువ వచ్చినాయి.
ఎంత?
నా one fifty nine
One fifty nine. నాకు వన్ ఫార్టీ నైన్.
అంటే నాకు టెన్ టెన్ ఎక్కువ వచ్చాయి అనమాట, అంతే. ఫ్రెండ్స్ ఇదే విధంగా అన్ని గేమ్స్ ఆడుకోవచ్చు అనమాట.
అంటే ఇప్పుడు మళ్ళా
మళ్ళీ నెక్స్ట్ ఆడాలంటే ఇప్పుడు అఖిల్కి వన్ ఫార్టీ నైన్ వచ్చాయి కదా, నేను ఒక నేను ఒక టెన్ తీసేసుకొని మిగిలిన అన్ని పెట్టేసి మళ్ళీ ఆడాలి.
అన్నీ పెట్టేయాలి నేను.
ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ ఉంటే ఎవరైతే మొత్తం పోతాయో
సెకండ్ రౌండ్ వరకే మనం ఆడేది, థర్డ్ రౌండ్కి మనము వేరే గేమ్ ఆడతాం.
ఇంకా బోర్ వచ్చేస్తే అప్పటికి పెట్టేసి ఇప్పుడు నేనే ఆడతాను ఫస్ట్, ఎందుకంటే ఏ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళే ఆడాలి, అట్లా లేదు
ఆడియన్స్కి బోర్ వచ్చేసి. ఆహా, ఫస్ట్ ఎవరు తీసుకున్నారు? ఆహా, అట్లా లేదు.
అంతే, ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళే నాన్న. అఖిల్ నువ్వు ప్రతిసారి చీటింగ్ చేస్తున్నావు నన్ను.
Okay, five four three two one.
నీళ్ళు అవుతావా?
ఆహా, ఓకే, వన్ టూ three four five six seven eight nine ten.
ఇద్దరు తీసుకోక నన్ను ఒక సైడ్కి పెట్టుకో.
ఎండలు మాత్రం మండిపోతున్నాయి అసలు. నీళ్ళు ఎన్ని తాగినా ఇంకా దాహం తీరట్లేదు. ఎండాకాలంలో అన్నం తినాలనిపించదు, నీళ్ళే బాగా తాగాలనిపిస్తుంది అసలు. కదలేను చూసిన
ప్లీజ్ ఛాన్స్ ఇవ్వవా?
లో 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 నువ్వు ఊపేటప్పుడు నీకు ఎన్నిసార్లు అయిపోయి ఇంతకుముందు కూడా చెప్పాను, ఏమని చెప్పినా
ఓపిక.
మధ్యలో ఊపొద్దని చెప్పాను. ఓపిక ఒకటి, మధ్యలో ఊపొద్దు, ఏదైనా ఒక సైడ్కి ఊపాలి. వచ్చేటి కొన్నైనా మంచి ఎక్కువ వచ్చేస్తే ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఉందా, ఇగో ఈ కార్నర్లో ఊపాలి, నువ్వు ఇక్కడ ఊపుతావు. నేను కూడా తక్కువ ఊపినా, తక్కువ ఊపినా కానీ సైడ్కి ఏంటంటే
నువ్వు ఇటు సైడ్ అంతా తీసుకుంటావు,
ఆహా ఇక్కడ కూడా మనకు అన్ని దూర దూరం వస్తాయి నాన్న, కొన్ని వచ్చినా కానీ బయటకి. నువ్వు స్టూల్ని కదిలియకు నాన్న, నాకు నువ్వు కాళ్ళు పెట్టకు, నీకే డిస్టర్బెన్స్ అవుతుంది.
కదిలిస్తా.
ప్రాబ్లం ఏంటి తెలుసా, దగ్గర దగ్గర ఆనుకుని ఉంటాయి చూడు, అవి కూడా సపరేషన్ అవుతుంది.
అమ్మో అయిపోయిందా? ఎట్లా
టచ్ అయింది, ఇట్లా తీసుకుని సరిపోయి అది దాన్ని తగిలింది, వచ్చింది కాస్త అటు వెనకాల కురికి.
అంటే ఇట్లా ఇట్లానా?
అట్లా తాకినా తాకినట్టే తెలుసా నీకు ఆ విషయం. ఎంతసేపు ఊపుతావు అబ్బా,
నా మొత్తం
బ్రీత్ అయిపోయింది అక్కడ.
ఈసారి ఫస్ట్ బయటియే తీస్తా.
ఫ్రెండ్స్ మీరు ఎంతమందికి ఇలా చేతికి నిండుగా గాజులు వేసుకోవడము, డైలీ శారీ కట్టుకోవడం ఇష్టం? నాకు ఇది ఇష్టం అనమాట, చేతికి నిండుగా గాజులు వేసుకోవడము. కానీ ఈ సందర్భంగా నాకు ఒకటి చెప్పాలనిపించింది. చాలామంది జనాలు శారీస్ కట్టుకుంటే చాలు ఆ ఏజ్తో సంబంధం లేకుండా ఆంటీ అని పిలిచేస్తారు. అదేం పిచ్చి నాకు అర్థం కాదు. మన ఏజ్ వాళ్ళు ఉన్నా సరే, మనకు కూడా వన్ టూ ఇయర్స్ అటు తాకింది, వన్ టూ ఇయర్స్ అటు ఇటు ఉన్నా సరే ఆంటీ అని పిలుస్తారు. అసలు పిలిచే ముందు ఆలోచన ఉండదా అర్థం కాదు. డ్రెస్సులు వేసుకుంటే చాలు, జీన్స్ వేసుకుంటే చాలు లక్కలు అవుతారు, ఫ్రెండ్స్ అవుతారు. మంచిగా పద్ధతి పాడు లేకుండా ఉన్న వాళ్ళేమో మంచిగా ఉంటారు. నైటీలు వేసుకొని చింపి జుట్లు వేసుకొని తిరిగితేనేమో మంచిగా అనిపిస్తుంది. ఇలా మంచి పద్ధతిగా చీర కట్టుకొని మంచి చేతికి నిండు గాజులు వేసుకొని మంచిగా పద్ధతిగా ఉంటే ఎవరికి నచ్చ సౌండ్ చిరాకు అనిపిస్తుంది. పక్కన పెట్టు, మన వాయిస్ సౌండ్ డిస్టర్బెన్స్ అవుతుంది నాన్న,
ఓకే ఆడు.
సౌండ్ చిరాకు తెప్పిద్దని చెప్పా.
సో గైస్ మనకైతే ఇన్ని వచ్చినాయి.
భయ్ ఆశ తెప్పియద్దు నా పక్కన పెట్టేది.
ఓకే
పిల్లలతో ఇదే తలనొప్పి. మనం కాస్త ఛాన్స్ ఇచ్చామనుకొని చంకనెక్కి కూర్చు కూర్చుంటారు పిల్లలు. ఏంటి పెద్దోళ్ళు ముసలోళ్ళు కూడా అందరూ అంతే, ఛాన్స్ ఇస్తే చంకనెక్కి కూర్చుంటారు.
సంక ఎక్కడం అంటే సంకలు ఎక్కుతానా ఎందుకో?
అబ్బా ప్లీజ్ చిన్ను నాకు అందట్లేదు.
సరే పెట్టు.
గేమ్ అంటారు చెప్పండి, అలా అనడం కరెక్ట్ కాదు కదా.
అలా కరెక్ట్ కాకపోతే మీరే కదా అనేది.
ఒకరోజు మా చిన్నోడు కూడా చెప్పాడు, ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉంటారు. వాళ్ళ బ్రదర్ ఏమో అక్క అని పిలుస్తాడు, ఆమెనేమో ఆంటీ అని పిలుస్తుంది. మూడు కాస్త పెద్దగా అయిన తర్వాత ఆడేటప్పుడు, అక్క నీకు మా మమ్మీ ఎలా అవుతుంది ఆంటీ, మా నాని మమ్మీనే అవుతుంది. నేను తర్వాత మా నాని మమ్మీ అయితే మా మమ్మీ కూడా ఆంటీనే అవుతుంది, ఇద్దరు ఆంటీలే కారు కదా, మా మమ్మీని అక్క అని పిలవాలి కదా, ఆంటీ కాదు కదా మా మమ్మీ.
ఎవరు?
ఎవరో ఒక్కరు, నువ్వు మర్చిపోయినావు
ఈ ఆంటీయా?
మర్చిపోయినావు ఆంటీ కాదు అక్కని, కానీ శిరీష్ అక్క నన్ను అట్లా పిలుస్తుంది, మా హస్బెండ్ కూడా అంకుల్ అని పిలుస్తుంది, వాళ్ళ తమ్ముడేమో అక్క అని పిలుస్తుంది. తీసుకుంటుంది
మస్తు తీసుకున్నట్టున్నావు.
ఇవే వచ్చినాయి నన్ను.
ఏ గవ్వే వచ్చినాయి, నాకంటే ఎక్కువ వచ్చినాయి నీకు. ఇప్పుడు నేను గట్టి రూపాయలు.
ఫ్రెండ్స్ గింతే గేమ్. ఇంకా నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదిగోండి ఇట్లా చీటింగ్ చేయకుండా ఆడండి. ఎన్నోసార్లు చెప్పాను మా వాడికి, మధ్యలో ఊపద్దు పిల్ల, లాస్ట్ ఊపాలి.
సరే ఒక్కసారి వస్తాయి.
అసలు పిల్లలంటే మా వాడైతే చేసిన తప్పే మళ్ళా మళ్ళా చేస్తూ ఉంటాడు. మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారు ఇట్లా అంటారు, ఒకసారి మిస్టేక్ చేస్తాను చూడండి, అట్లా సైడ్కి వెళ్ళి ఊపాలి, గుర్తుంచుకొని గేమ్ ఆడేటప్పుడు మధ్యలో అసలు ఊపొద్దు. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మరొక మంచి వీడియో, ఒక రెండు నిమిషాలు అట్లే ఉంటే దాన్నే తమ్నేల్గా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒక్క నిమిషానికే అయిపోయిందంట చూసారా.
ఒకటే నిమిషం వీడియో కదా. ఓ my God.